Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మన ఛానల్లో వచ్చే టమోటా టాప్ ధరలన్నీ, మార్కెట్ టాప్ ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే మన ఛానల్లో వచ్చే అన్ని టమోటా టాప్ ధరలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చిందను
ఈరోజు వచ్చిందను శుక్రవారము ఇరవై ఏడో తారీఖున ఆరు నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ అన్ని మార్కెట్ టాప్ ధరలు చూద్దాం ఫ్రెండ్స్. తిరుపతి మార్కెట్ చూసుకుంటే కనుక ముప్పై కిలోల బాక్సు టాప్ అండ్ టాప్ మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో పడింది ఫ్రెండ్స్. అలాగే కోలార్ మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు మూడు వందల యాభై రూపాయలు టాప్ అండ్ టాప్. అలాగే ఢిల్లీ మార్కెట్ చూసుకుంటే కూడా నాలుగు వందల టాప్ ధర, ఇరవై ఐదు కిలోల బాక్సు టాప్ అండ్ టాప్. అలాగే నాసిక్ మార్కెట్ చూసుకుంటే కనుక మూడు వందల అరవై రూపాయలు అయితే టాప్ ధరలో పడింది ఫ్రెండ్స్, ఇరవై కిలోల బాక్సు టాప్ అండ్ టాప్. అలాగే వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయలు టాప్ అండ్ టాప్, పదహైదు కిలోల బాక్సు. పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు టాప్ అండ్ టాప్ రెండు వందల యాభై రూపాయలు అయితే పడింది. అలాగే పుంగనూరు మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు రెండు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ ధరలో పడింది. అలాగే కలకడ మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు మూడు వందల టాప్ ధర పడింది. కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు మూడు వందలు అయితే పడింది. మదనపల్లి చూసుకుంటే కనుక లెవెన్ గ్రేడ్ బాక్సులు ఆరు వందలు అయితే టాప్ ధరలో పడినాయి. ఇంకా అనంతపురం మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సులు మూడు వందలు అయితే పడినాయి. ఇంకా నిన్న సాయంత్రం అంగళ్ళ మార్కెట్ ఇరవై ఐదు కిలోల బాక్సు ఏడు వందలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. అలాగే మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక ఐదు వందల యాభై ఆరు వందల వరకు అయితే టాప్ ధరలో పడింది ఇరవై కిలోల బాక్సు నిన్న మొలకల చెరువు మార్కెట్. అన్ని మార్కెట్లు టమాటా ధరలు చూసారు కదా ఫ్రెండ్స్, అన్నీ మళ్ళీ కొద్ది కొద్దిగా డౌన్ అయితే అవుతున్నాయి, కొనుగోలు చేసే వాళ్ళు రాని దానివల్ల, తర్వాత క్వాలిటీస్ లేని దానివల్ల ధరలు అనేది మళ్ళీ డౌన్ అయినాయి ఫ్రెండ్స్. కొద్దిగా అన్ని మార్కెట్లలోనూ డౌన్ అయినాయి. అంటే అంత ఎక్కువగా ఏం డౌన్ అవ్వలేదు, కొద్ది కొద్దిగా అన్ని మార్కెట్లు మళ్ళీ ఫాస్ట్గా అంటే మార్కెట్ లేదు. సో స్లోగా అయితే పోతున్నాయి అన్ని మార్కెట్లు. నిన్న మొన్న మొన్న అయితే కనుక చాలా ఫాస్ట్గా పోయినాయి కదా, టమాటా ధరలు కూడా బాగా భారీగా పెరిగాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మీరు రైతులు గమనించాల్సింది ఏంటంటే క్వాలిటీస్ ఉంటే కనుక ధరలు బాగానే పోతున్నాయి ఫ్రెండ్స్. క్వాలిటీస్ లేకపోతేనే ధరలు అనేది చాలా తక్కువగా పోతున్నాయి. ఇది ఇది గమనించుకున్నారంటే రేట్లు అనేది క్వాలిటీస్ ఉంటే మన కా సరుకు బాగుంటే కాయ రేట్ అనేది ఆటోమేటిక్గా బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. క్వాలిటీ లేని దానివల్ల రేట్లు తక్కువగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.